పరం శాంతి. బేహద్దు ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మానవుల్లో ఉన్నటువంటి సుగుణాల్లో ఒకటి దానం చేయటం మంచిది లక్షణం. దానం చేసే వ్యక్తి, దానం స్వీకరించే వ్యక్తి దానం స్వీకరించటానికి తగిన పాత్రుడా కాదా అని ఆలోచించి లేదా రుజువు చేసుకొని అతను దాన స్వీకరణకు అర్హుడు అయినట్లయితేనే అతనికి దానం ఇవ్వాలి. దానం స్వీకరించే వ్యక్తి తను స్వీకరించిన దాన్ని పాత్రుడు కానప్పటికీ అతనికి దానం ఇచ్చినట్లయితే అటువంటి దానాన్ని అపాత్ర దానం అంటూ ఉంటారు. దానం చేయటం వల్ల దానం పొందిన వ్యక్తితో పాటు దానం చేసిన వ్యక్తి కూడా ఆనందపడాలి. దానం పొందిన వ్యక్తి పొందిన దానంతో అభివృద్ధి చెందాలి, సమాజానికి ఉపయోగపడాలి. కొందరు తాము పొందిన దానంతో సోమరులుగా మారి సమాజాభివృద్ధికి ఆటంకం అవుతూ ఉంటారు. దీనితో పాటు చెడు వ్యసనాలకు బానిసలవుతారు. మోసపూరితమైన మాటలతో దాతలను మరింత పీడిస్తూ ఉంటూ ఉంటారు. ఇక్కడ కుచేలుడు బాల్యంలో సహ విద్యార్థులు, వీరిద్దరూ పెద్దవారయ్యాక కృష్ణుడు సకల సౌకర్యాలతో తొలతూగుతూ ఉండగా కుచేలుడు దారిద్ర్యం అనుభవిస్తూ ఉంటాడు. ఎందుకని అంటే ఒకనాడు కుచేలుడు కృష్ణుని కృష్ణుణ్ణి దర్శనానికి వెళ్ళి అటుకులను చిన్ననాటి మిత్రుడు కృష్ణుడికి ఇవ్వగా మొదటి పిడికెల అటుకులు తిన్న కృష్ణుడు దానం కుచేలుని దారిద్ర్యాన్ని పోగొట్టింది. రెండో పిడికెల అటుకులు తిన్నప్పుడు కుచేలునికి సకల సౌకర్యాలు కల్పిస్తాడు. మూడవ పిడికెల అటుకులు తినబోతున్న కృష్ణుణ్ణి రుక్మిణి ఆపుతుంది. దీనికి కారణం అపాత్ర దానం చేయబోతున్నాడని. అంటే అన్ని సౌకర్యాలు ఏర్పడిన కుచేలుడికి దానం అవసరం లేదు. అయినను దానం ఇస్తే దానం ఇచ్చిన వారు పుచ్చుకునే వారింటికి పనివారుగా వెళ్ళవలసి వస్తుంది అనే విషయాన్ని ఇక్కడ తెలుపుతూ ఉంటుంది. కాబట్టి మనము ఏదైనా కూడా మరి దానం చేస్తున్నామంటే ఎవరికి దానం చెయ్యాలో అది తెలుసుకొని చెయ్యాలి అని చెప్తూ ఉంటారు. ఆధ్యాత్మికంగా సద్బోధ ఎంతో అవసరం. అందుకనే అంటారు సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మో నిర్మోహత్వమే నిశ్చలతత్వం, నిశ్చలతత్వమే జీవన్ముక్తి అని. అంటే ఈ శ్లోకం ఏదైతే ఉన్నదో మరి సత్పురుషుల సాంగత్యం వల్ల ప్రాపంచిక విషయాల పట్ల సంఘభావం తొలగిపోతూ ఉంటుంది. దానివల్ల క్రమంగా మనలో ఉన్న భ్రమ లేదా మోహం తొలగిపోతుంది. మోహం తొలగిపోతే మనసు చలించకుండా భగవంతుడిపై నిలిచిపోతుంది, నిశ్చలతత్వం వస్తుంది. అలా మనసు చలించకుండా భగవంతుడిపై నిలిచిపోతే ఇక సమస్త కర్మ బంధనాల నుంచి విముక్తి పొందుతారు. జీవించి ఉండగానే ముక్తి లభిస్తుంది. అదే మోక్షం, జీవన్ముక్తి అని అర్థం అన్నమాట.
కాబట్టి ఇప్పుడు మనము ఏ విధంగా సత్సంగత్యం పరమాత్మతోటి మనసు బుద్ధితోటి చెయ్యాలో గుర్తుంచుకోవాలి. మానవుడు మనకేదో చాలా కష్టాలు వచ్చినాయి అని కష్టాలేనా, మనకన్నీ కష్టాలేనా అని అంటూ ఉంటారు. కష్టాలు కష్టాలు అని మనం తెగ బాధపడిపోతూ ఉంటాం. కానీ నిజానికి మనవి కష్టాలు అంటారా? ఇంద్రుడు అంతటి వాడు శాపం తట్టుకోలేక వెళ్ళి తామర తోడులో దాక్కున్నాడు అని అంటూ ఉంటారు. నహుషుడు శాపం వల్ల తొండగా మారిపోయాడు. హరిశ్చంద్రుడు అమ్ముడు పోయి కాటి కాపరిగా ఉండలేదా? హరిభక్తుడైన పరమ బాగో భక్తుడైన ప్రహ్లాదుడు తన సంపదలు కోల్పోయి గాడిదగా మారి మరి ఊక తినలేదా? పాండవులు అడవులు పాలవ్వలేదా? వేరే వాడి దగ్గర ఆవులు కాయలేదా? గుర్రాలను మేపలేదా? వంటలు వండలేదా? సేవ చేయలేదా? నలుడి భార్యను కూడా కోల్పోయి తన శౌర్యాన్ని కోల్పోయి అడవుల్లో తిరగలేదా? దేవతలు తమ ప్రతిభను కోల్పోయి తలా ఓ దిక్కు పారిపోయి వందల సంవత్సరాలు దాక్కున్నారు. రాముడు అంతటి వాడే భార్యతో అడవులులోకి కాలం గడపాల్సి వచ్చింది. శ్రీకృష్ణుడు చిన్ననాటి నుండే తన మీద జరిగే దాడులు ఎదుర్కొంటూనే ఉన్నాడు. అనేక మంది రాక్షసులను, జరాసంధుడు లాంటి ఎందరినో మరి కృష్ణుడు మీదకి ఉసిగెల్పినప్పుడు అతడి రాజ్యం మీదకి మాటి మాటికి దాడులు చేశారు. చివరికి కొడుకును తన కళ్ళ ముందే చంపితే చూస్తూ ఉండిపోయాడు. అతని భార్యలను దొంగలు ఎత్తుకు వెళ్ళిపోయారు. రుక్మిణికి అర్జునుడు చేతి పేర్చితే చితి పేర్చితే మరి యోగ విద్య ద్వారా ఆ మంటల్లో ఆహుతి అయిపోయింది రుక్మిణీదేవి. సత్యభామ ఒంటరిగా హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసి శరీరం వదిలేసింది. పెళ్ళయింది మొదలు ఎన్నో కష్టాలు పడిన కుంతీదేవి ధృతరాష్ట్రుడితో సహా అగ్ని అడవుల్లో అగ్నికి ఆహుతైపోయింది. ఇంద్రుడు కొడుకు శాపం వల్ల కాకిగా మారిపోయాడు. అంతటి దేవతలు మహాత్ములే ఎన్నో కష్టాలు పడ్డారు. వీటి ముందు మనం మనకొచ్చే చిన్న చిన్న కష్టాలు కూడా ఓ లెక్కేనంటారా? కానే కాదు కదా. ప్రతిదీ కాలం నిర్ణయిస్తుంది. ఎప్పుడు ఏది దక్కాలో అది సమయం వచ్చినప్పుడు తప్పకుండా వస్తుంది. అది కష్టమైనా సుఖమైనా సరే ఓపికతో ఉండాలి, ధైర్యంగా ఎదుర్కోవాలి, లక్ష్యాన్ని సాధించాలి అని పరమాత్మ చెప్తూ ఉన్నారు. మరి ఎన్నో శాపాలు పాపాలు కూడా ఉంటూనే ఉంటాయి. యయాతి ధర్మవర్తకుడు అయినా శుక్రాచార్యుడు శాపానికి గురయ్యాడు. తర్వాత అతడి ధర్మ ప్రవర్తనలో నిజాయితీ గురించి తెలుసుకున్న శుక్రుడు తన శాపానికి విరుగుడుగా ఒక సలహా ఇచ్చాడు. దాని ప్రకారం తన ఐదుగురు కొడుకుల్లో చివరి వాడైన పురుడు యవ్వనాన్ని గ్రహించాడు యయాతి. సుఖాలను పొందిన అనంతరం రాజ్యభారాన్ని అతడికి అప్పజెప్పి తర్వాత తపస్సు చేసి దాని ఫలితానిగా స్వర్గానికి చేరుకున్నాడు. ఈ సంఘటన ద్వారా జ్ఞానులు సైతం ఒక్కోసారి పొరబడతారని, ధర్మ వర్తనులు ధర్మాన్ని అవలంబించే వాళ్ళు సైతము ఇబ్బందులు పడతారని మీరు తెలియచేయాలి తెలియచేసుకోండి. కాలాంతరంలో స్వర్గ నర స్వర్గవాసులు సమావేశమయ్యి ఇంద్రుడు రాజ్యభారాన్ని అప్పగించే సమయంలో నీ కుమారుడికి ఏమైనా నీతులు బోధించావా అని యయాతిని అడిగాడు. ఆ ప్రశ్నకు సమాధానం సమాధానం ఇది. ప్రతివారు జ్ఞానం కలవారి చరిత్రలు, సజ్జనులు ప్రసంగాలు విని ధర్మం తెలుసుకుంటూ తెలుసుకున్న దాన్ని మర్చిపోకుండా న్యాయంతో కూడిన బుద్ధితో జీవించాలి. అర్హత కలిగిన వారికి తగిన ధనం ఇవ్వాలి. ఇంకొకరిని అడిగే పరిస్థితి తెచ్చుకోకూడదు. యాచకులను మరి సకల జీవులకు సంతృప్తి పరచాలి. సభల్లో మనసుకు ప్రీతి కలిగించేవిగా ఉండాలి. సత్యమైనవి, తీయనివి, విస్తృతం కానివైన మాటలనే పలకాలి. కాబట్టి దయ, రుజుత్వం, ఇంద్రియ నిగ్రహం, సత్యం, శుచిత్వం తదితరాల్ని హృదయంలో నిలపాలి. అప్పుడే మనసుని ఆవరించి ఉన్న అంతఃశత్రువులను గర్వం, కామం, కోపం, మదమాత్సర్యాలు, పిసినారితనం, అజ్ఞానం లాంటి బహిర్శత్రువులను ఓడించగలవు అని నా కొడుకైన పురుడికి పూరుడికి బోధించానని యయాతి ఇంద్రుడికి సమాధానం ఇచ్చాడు. ఆ మాటలకు ఇంద్రుడు, ఓ మహారాజా, వందల వేల ఏళ్ల తపో మహత్యం వల్ల స్వర్గాది లోకాల్లోని సౌఖ్యాలను అనుభవించావు. ఇది అసాధారణమైన విషయం. దీనికోసం నువ్వు ఎలాంటి తపస్సు చేశావని అని అడిగాడు. యయాతి అప్పుడు అన్నాడు, ఇంద్ర, దేవతలు, దైత్యులు, యక్షులు, రాక్షసులు, మానవులు, ఆకాశ సంచారులు, సిద్ధులు, మునులలో శ్రేష్టమైన వారు ఆచరించే తపస్సులు మరి కాని తీవ్రమైన నా తపస్సుకు సమాధానం కాదు. ఒక మాటలో చెప్పాలంటే నా తపస్సు సుర ద్వైత్యాదుల తపస్సు కంటే మించినది, అసమానమైనది అని పలికాడు. ఆ మాటల్లో గర్వం తొణికిసలాటం గమనించాడు ఇంద్రుడు. మహామునుల తపస్సును తక్కువ చేసిన నీ గర్వంతో స్వర్గ సుఖాలను అనుభవించే పుణ్యం క్షీణించింది. నీ గర్వమే నీకు హానికరమైనది. కాబట్టి అధో లోకాలకు వెళ్ళి వెళ్ళు అన్నాడు. ఆ పరిస్థితుల్లో కూడా అంతర్గతమైన గర్వం ఉండకూడదని, మాటల్లో జాగ్రత్త తప్ప తూచి తూచి మాట్లాడాలని తెలియటమే ఈ సంఘటన యొక్క భావార్థము అని చెప్తూ ఉన్నారు పరమాత్మ. కాబట్టి తన గర్వంతో పతనం అయిపోతాడు అన్న విషయాన్ని గ్రహించి ఎప్పుడూ కూడా గర్వపడవద్దు. గర్వభంగం ఎందుకు అవుతుందో గ్రహించండి అంటూ ఉన్నారు. పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు.